ఈవిడ కళ్ళు మూసుకుని ఉంది. ఆయన వచ్చి ఏం చేశాడంటే, ఆయన చాలా నిశ్శబ్దంగా వస్తాడు, చౌర్యం కదా. వచ్చి ఆయన చక్కగా వచ్చేటప్పుడు ఎప్పుడూ స్నేహితులతో వస్తాడు, హనుమ పరివారంతో వచ్చినట్టు వచ్చి చక్కగా అందరికీ పెట్టేశాడు, తను తినేశాడు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మరి ఆవిడ ఆ నైవేద్యం వాళ్ళకేగా పెడుతుంది, గోడ మీద బొమ్మలకే పెడుతుంది. ఆ బొమ్మలు దేవుడన్న భావన ఉంటే కదా అసలు. దేవుడన్న భావన అంటే ఒక ఉపచారమే గంట పడుతుంది. పాదయోహ పాద్యం సమర్పయామి అంటే భగవంతుడి పాదాలు కనపడి భార్య నీళ్లు పోస్తుంటే, కాళ్ళు కడుగుతుంటే, ఆయన పాదములు చేతికి తగులుతుంటే ఆ తీర్థం తీసుకుని ఆ పాదాలు ఉత్తరీయంతో తుడిచి పారాణి పెట్టి బొట్టు పెట్టి ఇవన్నీ చేస్తుంటే మనసు నిజంగా అక్కడ నిలబడితే ఒక్క ఉపచారం దగ్గర మనసు ధ్యానంలో లయమైపోతుంది. అది లేనప్పుడు పాదయోహ పాద్యం సమర్పయామి, హస్తయోహ అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి, తమలపాకుతో నీళ్లు టకా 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 ఇలా అంటుంటే అయిపోయింది పూజ. అది తంతా పూజ, ఎవడకు కావాలి? పరమేశ్వరుడికి అది కావాలా? కాబట్టి ఆయన ఏం చేశాడు, వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ నీకు కావలసింది ఆ బొమ్మలకి పెట్టడమేగా, అందుకని ఆ ఎంగిలి ఆ బూరి ముక్క ఏదో ఆఖరణ మిగిలిపోయిన పూర్ణం కొంచెం తీసి వాటి మూతికి రాసి వెళ్ళిపోయాడు. అవిగో తిన్నాయి ఎంగిలి చూడు, అదిగో తింటేనేగా మూతులు కంటుకున్నాయి, నీకు తృప్తే కదా, అసలు తినేసింది వీళ్ళు. అంటే ఎక్కడ చూస్తావో పరమాత్మని? పసిపిల్లాడి నవ్వులో ఉంది. ధర్మశాస్త్రం చెప్తోంది, ఇంట్లో గర్భిణీ స్త్రీ ఉంటే ముందు వాళ్ళకి పెట్టాలి, వృద్ధులు ఉంటే వాళ్ళకి పెట్టాలి, రోగగ్రస్తులు ఉంటే వాళ్ళకి పెట్టాలి. ఎవరు నేర్పిన చాదస్తాలు ఇవన్నీ? చంటి పిల్లాడు వస్తే ఒక్క బూరి వాడికి పెడితే భగవంతుడు కోపగించి ముక్కును వేలేసుకుని చెయ్యి ధూర్తురాలని పుచ్చుకొని అంటాడా? ఏమిటి పూజ, ఏమిటి అర్థం లేని క్రౌర్యం? మనిషికి ఉండవలసిన సహజమైన ప్రేమ చచ్చిపోతే నేను ఎలా మీ దగ్గర పూజ తీసుకుంటాను కరుణామూర్తిని? అందుకే వేలుపులటెనా కంటెను వేలుపు మరి ఎవ్వడనచు వికవికనగిమా వేలుపుల గోడపైనో హేలావతి నీతనూజుడెంగిలి చేసెన్. ఎంగిలి చేసి వెళ్ళిపోయాడు.